Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలంలోని నర్సాపురం గ్రామంలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు లేళ్ల గోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట ఇస్తుందని అన్నారు. గత ప్రభుత్వం మహిళలు మహిళల పట్ల చిన్నచూపు చూపిందని ఆయన పేర్కొన్నారు. రానున్న రోజుల్లో స్వయం సహాయక సంఘాల మహిళల చేత అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు ఐకేపీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఇట్లాంటి ఇందిరమ్మ చీరలు రేవంత్ అన్న మాకు ఎనిమిది వందల రూపాయలు విలువ చేసే చీరలు ఇంతగా ఇంతగా పేదవాళ్ళని గుర్తించి డ్వాక్రా మహిళలకి ప్రజెంట్గా ఫస్ట్ టైం డ్వాక్రా మహిళలకి ఇవ్వటం జరుగుతుంది. ఇంకా మిగతా వాళ్ళకి రేషన్ కార్డులు, తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి కూడా త్వరలో అందుతాయి. అవి కూడా మీరు కంగారు పడాల్సిన పని లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకంతా ఇప్పుడు మనకి సంక్షేమ పథకాలు చాలా వరకు జరిగాయి. మనకి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని, ప్లస్ కరెంటు బిల్ అని, బస్ ఫ్రీ అని, ఇట్లా రుణమాఫీ అని, ఇట్లాంటివి చాలా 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 జరుగుతున్నాయి. మనకి ఇట్లాంటి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అందించినందుకు రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారికి, మాకు ఇక్కడ ముగ్గురు మంత్రులు, మా డిస్టిక్ వచ్చేసి ఉమ్మడి డిస్టిక్ వచ్చేసి ముగ్గురు మంత్రులు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి విక్రమార్క గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి మాకు మా తరపున, మా ఆడబిడ్డల తరపున, అందరి తరపున ధన్యవాదాలు. ఇట్లాంటి సంక్షేమాలు ఇంకా కొన్ని కొన్ని ఇంకా ఆగి ఉన్నాయి. ఒకటమ్మట ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. త్వరలో ఇరవై ఎనిమిది వందల మహిళలకు వచ్చేవి ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా చాలా సంక్షేమాలు ప్రవేశపెడతారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఒకటి వస్తుంది. ఎలక్షన్లు అయిపోవటం, ఎలక్షన్ కోడ్ అయిపోవటం, ఎలక్షన్ జరగటం, ఇట్లాంటి ఇది అయిపోగానే మళ్ళీ ఇంకా మిగతా సంక్షేమాలు రిలీజ్ చేయటం జరుగుతుంది. సన్న బియ్యం ముఖ్యంగా పేదోడికి దొడ్డు బియ్యం కాకుండా ఇప్పుడు సన్న బియ్యం అందించిన దాంట్లో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ బాగా మెరుగుపడిందని మేమైతే ఆడబిడ్డలు కూడా అనుకున్నారు. మీకు సన్న బియ్యం అందరికీ అందుతున్నాయి కదమ్మా?
అందుతున్నాయి అందుతున్నాయి ఆ తరపున అందుతున్నాయి.
కాంగ్రెస్ మంచి పనులే కదా చేసేది, అంతేనా?
ఆ మంచిగా ఉన్నాయి.
ఇంత ఎనిమిది వందల రూపాయలు చీర ఎవరైనా ఇచ్చారా?
ఆ ఇలా ఇలా లేదు.
ఇవ్వలేదు. ఎవరికైనా ఇప్పుడు అన్నీ అందుతున్నాయి కదా.
మా కాంగ్రెస్ తరఫున ఐదు లక్షలు మాకు గృహం ఇచ్చినందుకు మాకు ఎంతో సంతోషం. బిల్లులు కూడా అవుతున్నాయి. ఈ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారికి కూడా నమస్తే.
చీరలు
ఇట్లా మాకు కాంగ్రెస్ తరఫున మాత్రం ఇల్లు అన్ని బాగానే జరుగుతున్నాయి.
అన్నీ బాగానే జరుగుతున్నాయి.
గోపారెడ్డి లేళ్ల గోపారెడ్డి తరపున గురించి మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. చీరల పంపిణీ కూడా మాకు మంచిగానే ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు అన్న.
రేవంత్ రెడ్డి గారు
అప్పుడు కన్నా ఇప్పుడు మంచి చీరలు
అప్పటికన్నా ఇప్పుడు మాకు బాగానే జరుగుతున్నాయి. ఇంకా ఇంకా జరగాలని కూడా మేము చెప్తున్నాము.
జరగాలని కోరుకుంటున్నాను.
అయితే చాలా జరిగినాయి.
గృహం ఇల్లు ఇల్లు
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.